నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. జగన్ ఐదేళ్ల పాలనే ఏపీకి అతిపెద్ద విపత్తు. నాదెండ్ల మనోహర్ ఆధారాలతో సహా చర్చకు సిద్ధం. మంగళగిరి పట్టణంలో పలు వినాయక మండపాలను దర్శించుకున్న మంత్రి నారా లోకేష్. కౌశిక్ రెడ్డి ఏమీ తప్పు మాట్లాడలేదు. గాంధీ, రేవంత్ రెడ్డిపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. విజయవాడ కలెక్టరేట్ లో సీఎం నారా చంద్రబాబు నాయుడు వరద బాధితులకు వివిధ ఏజెన్సీలు అందించే సర్వీసులపై సమీక్ష చేశారు. సమావేశంలో మంత్రులు, అధికారులు, ఆయా ఏజెన్సీల ప్రతినిధులు పాల్గొన్నారు. బాధిత ప్రాంత ప్రజలకు తాము అందించే సేవలను బ్యాంకర్లు, బీమా ఏజెన్సీలు, ఎలక్ట్రానిక్ సంస్థల యాజమాన్యాలు, వారి సర్వీస్ సెంటర్ల ప్రతినిధులు వివరించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎంఎస్ఎంఈలు నడుపుతున్న వ్యాపారులు తీవ్రంగా దెబ్బతిన్నారని, వారి బ్యాంక్ లోన్లు రీషెడ్యూల్ చేయడం, ఈఎంఐలకు గడువు ఇవ్వడం వంటి అంశాలపై బ్యాంకులు ఉదారంగా ఉండాలని సీఎం సూచించారు. వరదలకు దెబ్బతిన్న వాహనాలకు బీమా అందించే విషయంలో క్లెయిమ్ నమోదైన ఏడు రోజుల్లో కంప్లీట్ చేయాలని సూచించారు. దెబ్బతిన్న ఎలక్ట్రానిక్ వస్తువులకు రిపేర్ చేయించే విషయంలో, కస్టమర్లను చేరుకునే విషయంలో ఆయా కంపెనీలు అలసత్వం ప్రదర్శిస్తున్నాయని సీఎం అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇళ్లలో దెబ్బతిన్న టీవీలు, ఫ్రిడ్జ్లు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులు బాగు చేసే విషయంలో వేగంగా పనిచేయాలని సీఎం సూచించారు. జగన్ ఐదేళ్ల పాలనే ఏపీకి అతిపెద్ద విపత్తు అని మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. మంగళగిరిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా కింద గత ప్రభుత్వం రూపాయి కూడా చెల్లించలేదన్నారు. రెండు వేల ఇరవై ఖరీఫ్ నుంచి రైతులకు పంట బీమా కూడా ఇవ్వలేదని చెప్పారు. వరద బాధితులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. అర్థం లేని విమర్శలతో వైకాపా కాలక్షేపం చేస్తుందని మండిపడ్డారు. కష్టాల్లో ఉన్న వరద బాధితులను ఆదుకోవాలన్న ఆలోచనే జగన్ కు లేదన్నారు. ఆయన క్షేత్రస్థాయి పర్యటనించిన దాఖలాలు లేవని చెప్పారు. ఎక్కడ కష్టం వచ్చినా జనసేన సైనికులు ముందుంటున్నారని నాదెండ్ల మనోహర్ తెలిపారు.
అసలు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే మన రాష్ట్రానికి అతిపెద్ద విపత్తు.
ఊహించని విధంగా వీళ్ళు వ్యవస్థలు నాశనం చేసి కనీసం ఇరిగేషన్ శాఖ పైన, క్షేత్రస్థాయిలో ఉన్న వ్యవస్థలపైన అధ్యయనం చేసుకుని బడ్జెట్ అలొకేషన్లు కూడా చేయకుండా సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కేవలం మూడు నెలలు అయింది మేము అధికారంలోకి వచ్చి. మూడు నెలలకే మీకు ఇంత ఏడుపులు ఉంటే ఎట్లా? ఇంకా యాభై ఏడు నెలల్లో అసలు మీ ఏడుపు ఏ స్థాయికి వెళ్తుందో మాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. అసలు మీలో స్పందించే మనస్తత్వం ఏదని నేను అడుగుతున్నాను. ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు నిలబడి రాష్ట్రంలో ఒక ఆదర్శవంతంగా నాలుగు వందల పంచాయతీలకి లక్ష రూపాయలు విరాళం ఇచ్చి, తెలుగు రాష్ట్రాలకి కోటి రూపాయల చొప్పున విరాళం అందించి, క్షేత్రస్థాయిలో ఆదుకోవాలని చెప్పి పార్టీ నాయకులందరూ కూడా పిలిపించి దూర దూర ప్రాంతాల నుంచి కూడా జనసేన పార్టీ నాయకులందరూ కూడా తరలి వచ్చి ఎక్కడైతే ముంపు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సహాయ సహ కార్యక్రమాలు అద్భుతంగా చేస్తున్న తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ చేసింది ఏంటని నేను ప్రశ్నిస్తున్నాను. పిఠాపురం వెళ్ళారు, కొన్ని ప్రాంతాల్లో పర్యటించి క్షేత్రస్థాయిలో మీకు పూర్తి అవగాహన వచ్చినట్టు ఒక నలభై యాభై కాగితాలు పట్టుకుని ప్రెస్ ముందు మీరు మాట్లాడిన మాటలు ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడతాయని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక్కసారి మీరు గతంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఇటువంటి సందర్భాల్లో ఏ విధంగా మేము స్పందించేవాళ్ళం? చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా రెండు మూడు మంచి సూచనలు చేసి పెద్ద మనసుతోటి మీరు ముందుకొచ్చి ప్రభుత్వం నుంచి ఆదుకోవాలి, కష్టాల్లో ఉన్నారు రైతాంగం, సామాన్య ప్రజలని పదే పదే ఆయన విజ్ఞప్తి చేస్తూ ఉండేవాళ్ళు. ఈ రోజున వాస్తవాలు ఏంటి? పోనీ మీరు అక్కడ పోయి పర్యటించారు, మీ సొంత పేరుతో నిర్మాణం చేసిన ఆ జగనన్న కాలనీ గొల్లపురంలో అక్కడికి పర్యటించారా మీరు? అక్కడున్న వాస్తవ పరిస్థితులు తెలుసుకున్నారా? ఏ విధంగా ఆ ప్రాంతం మొత్తం మునిగిపోయిందో మీరు చూసారా? సెలెక్టివ్గా కొన్ని ప్రాంతాలకు వెళ్ళి ఏలేరు గురించి మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అధికార యంత్రాంగాన్ని సమావేశపరిచి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఆధునీకరణ కోసం చేయాల్సిన కార్యక్రమాల గురించి ఆయన సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రణాళిక సిద్ధం చేశారు. సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో అంచనాలు వేశారు. మరి మీ ఐదు సంవత్సరాల్లో ఎందుకు మీరు పని చేయలేకపోతున్నారంటే, ఎందుకు చేయలేదని అంటే విచిత్రమైన సమాధానం ఏంటంటే వర్షాలు ఎక్కువ పడ్డాయంట. అసలు స్పందించే మనస్తత్వం ఏది మీలో నేను అడుగుతున్నాను. మీరు ఎప్పుడైనా మీ జేబులోంచి ఒక లక్ష రూపాయలు తీసేవారు కానీ ఇచ్చారా? సామాన్యుడు ఇబ్బంది పడుతుంటే మీరు పరదాలు కట్టుకుని తిరిగారే ఆ రోజుల్లో. మ్యాన్ మేడ్ డిజాస్టర్ అంటే అద్భుతమైన ఉదాహరణ అన్నమయ్య ప్రాజెక్ట్. కేవలం మీ ఇసుక దోపిడీ కోసం గేట్లు ఎత్తకుండా ఇరవై నాలుగు మంది బలైపోతే, ముప్పై ఎనిమిది మంది ఆచూకీ ఈ రోజుకు తెలియకపోతే, పన్నెండు రోజుల తర్వాత సొంత జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటించారు. పన్నెండు రోజుల తర్వాత ఐదు సెంట్లు భూమి ఇచ్చి మీకు నెల రోజుల్లోనే ఇల్లు కట్టే కార్యక్రమం ప్రారంభించి నేనే వచ్చి మీకు తాళాలు ఇస్తా అన్నాడు. ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో. ఆయన ముఖ్యమంత్రిగా దిగిపోయే రోజు వరకు కూడా ఇల్లులు అక్కడ పూర్తి కాలేదు, ఏ ఒక్కరికి తాళం ఇవ్వలేదు. ఈయన మాట్లాడతాడు మ్యాన్ మేడ్ డిజాస్టర్ అని. అన్నమయ్య ప్రాజెక్టు ఏ విధంగా కూలిపోయిందో దానికన్నా మ్యాన్ మేడ్ డిజాస్టర్ ఏముంటుందో చెప్పండి. ఈరోజు
మంగళగిరిలో గణేష్ మండపాలను సందర్శించిన IT విద్యాశాఖల మంత్రివర్యులు మంగళగిరి శాసనసభ్యులు నారా లోకేష్ మంగళగిరి సీతారామ కోవెల వద్ద ఛత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలోని గణేష్ మండపంలో నారా లోకేష్ గణనాథుని మండపాన్ని సందర్శించి మండపంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న నారా లోకేష్.
ఆపండి వీళ్ళు చదువుకుని చదువు.
ఇంద్రపత్నేవాపరే వాయువతే జలతయనేదయం ధారాజ అత్యంతో పరివేదనే సోపరిదత్తంగాయ విష్ణువద్దేందేవీం మాధవీం మాధవప్రియా సర్వసిద్ధిం ధీమహి తన్నోదరా ప్రచోదయాత్. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమః. ప్రజాపతిర్నమః.
ఎమ్మెల్యేలు కౌశిక్ రెడ్డి, అరికెపూడి గాంధీ వివాదంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. అసమర్థుడి జీవనయానంలా రేవంత్ పాలన కొనసాగుతుందని అన్నారు. అతి తక్కువ సమయంలో ప్రజలను మోసం చేసిన ఘనత రేవంత్ రెడ్డికే దక్కుతుందని ఆయన అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇంటి చుట్టూ తిరిగి ఆయనే కండువాలు కప్పుతున్నారు. పది మంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఇంకా వస్తారని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. కోర్టు ఆదేశాలతో కాంగ్రెస్ కొత్త డ్రామాలకు తెరలేపారని కేటీఆర్ అన్నారు. హైకోర్టు నాలుగు వారాలు గడువు ఇచ్చింది. కోర్టు తీర్పుతో పార్టీ మారిన ఎమ్మెల్యేలు పదవి పోతుందని కేటీఆర్ పేర్కొన్నారు. కౌశిక్ రెడ్డి ఏమీ తప్పు మాట్లాడలేదని కేటీఆర్ అన్నారు. పీసీసీ చీఫ్ గా ఉన్న సమయంలో రేవంత్ ఏమన్నారో తెలియదా? పార్టీ మారిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపమన్నారు. పదవి పోతుందని ఫిరాయింపు ఎమ్మెల్యేలు కొత్త రాగం ఎన్నుకున్నారు. ఎమ్మెల్యే ఇంటిపై దాడి పదేళ్లలో ఎప్పుడూ లేదు. చేతకాని సీఎం ఉండటం వలనే ఈ దౌర్భాగ్యం. హైదరాబాద్ లో శాంతి భద్రతలను కంట్రోల్ చేయలేకపోయారని రేవంత్ పాలనపై కేటీఆర్ తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొన్ననేమో నేను మారిన పార్టీ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చి మారినా అని చెప్పిన ఎమ్మెల్యే నిన్న మొన్నటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, నేను ఎక్కడికి పోలే, పది మంది ఇక మాకు తప్పది పదవి గండం పోయితుంది మా పదవి అని చెప్పి కొత్త రాగం ఎత్తుకున్నారు. దాన్ని మా సోదరుడు ప్రశ్నిస్తే ఆయన ఇంటి మీదకి పోలీస్ ఎస్కార్ట్ పెట్టి డీసీపీలు, అడిషనల్ డీసీపీలు, ఏసీపీలు, సిఐలు ఒక గేటెడ్ కమ్యూనిటీ లోపలికి ఒక యాభై వంద మంది గూండాగాలు చొచ్చుకొని వచ్చి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేసే పరిస్థితి. ఇప్పుడే మేము చూసినాం, ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేయడమే కాదు, వారి ఇంట్లో ఉండే పెద్దలు, వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు కానీ లేదా వారి మామగారు వచ్చినప్పుడు కానీ ఉండే రూమ్, ఆ రూమ్ మీద మొత్తం అద్దాలు బలగొట్టింది. అందులో ఉన్న పెద్దలకు ఏమైనా అయ్యింటే, ఏమైనా జరిగింటే, జరగకూడదు ఏమైనా జరిగింటే ఎవడు బాధ్యుడు? రేవంత్ రెడ్డి, లేకపోతే ఇక్కడ దాడి చేయడానికి వచ్చిన అరికెపూడి గాంధీ? ఈ రకమైన గూండాగిరి, ఈ రకమైన దౌర్భాగ్యం హైదరాబాద్ పదేళ్లలో ఎన్నడూ లేదు. ఒక ఎమ్మెల్యే ఇంటి మీదనే దాడి, అది కూడా ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడికి వస్తుంటే ఫ్యాక్షన్ సినిమాల్లో చూపెట్టినట్టు కార్లకెళ్ళి బయటికి ఏలాడుకుంటా, ఇరవై ఇరవై బండ్లు పెట్టుకొని లైవ్ పెట్టుకుంటా ఆడికెళ్ళి ఈడి దాకా పోలీస్ ఎస్కాట్లో వచ్చిర్రంటే చేతగాని ఒక హోంమంత్రి, చాతగాని ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రానికి ఉండడం వల్లనే ఈ దౌర్భాగ్యం దాపురించింది.
బోట్ల యజమానులను పోలీసులు విచారిస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్ల తొలగించే పనులను మంత్రి నిమ్మల రామానాయుడు పరిశీలించారు. కాకినాడ నుండి వచ్చిన అబ్బులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఇప్పటికే బోట్లు కటింగ్ పనులు ఎనభై శాతం పూర్తయ్యాయి. మునిగిన బోట్లను లాగేందుకు ఒకదానికి మరొకటి లింక్ వేసి లాగేందుకు మరో నాలుగు బోట్లను ఉపయోగిస్తున్నారు. ఇప్పటికే బోట్ల యజమానులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారని మంత్రి రామానాయుడు తెలిపారు. ఈ కేసులో దోషులు ఎవరెవరున్నారో త్వరలోనే అన్ని నిజాలు బయటకు వస్తాయన్నారు.
సైడ్ మామూలు లాగుతున్నారు, రెడీ చేస్తున్నారు సార్ కింద. కానీ ప్రస్తుతానికి లాగుతూ ఉన్నారు సార్.
కట్ చేస్తా ఉన్నారు. ఇంకా ఇంకా ఎన్ని మీటర్లు ఉంది? ఏ రాలేదు అతనేడి?
దీంతోనే లాగేస్తామని చెప్పి చెప్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర కటింగ్ అంటే మళ్ళీ లేట్ అవుతుంది.
అదేంటంటే మళ్ళీ కింద డివైడ్ అయిపోద్ది అనేసి కింద పట్టు తప్పుదని.
అవును, డివై మరి డివై ఎందుకు అట్లా మరి అరగంటకు మాట చెప్తున్నాడు ఏంటి? ఏంటి ప్రాబ్లం? అదే ఏంటి అంటున్నాను, మనం మనకు అర్థం కావాలి కదా ఎందుకు అట్లా. పైనుండి ఆర్గనైజ్ చేశారా?
పైన మన మెయిన్ ఏంటంటే పైన మా మా వర్క్ ఎప్పుడు కూడా పైన మన అండర్ వాటర్ డ్రైవర్స్ కిందకి వెళ్ళి మమ్మల్ని వాళ్ళు చేసుకొస్తారండి.
ఆ డ్రైవర్స్ ఎవరు స్పాట్లో ఉంటారు?
వీళ్ళే సార్, ఈ డ్రైవింగ్ టీం వాళ్ళే.
ఆర్ఎంఎస్ మనం ఉన్నారు కదండి, మన సూర్యప్రకాష్ గారు సీ లైన్స్ వాళ్ళు అప్పుడు చేస్తాను నేను వాళ్ళ కింద చేస్తాను రెగ్యులర్గా.
మీరేం చేస్తుంటారు మామూలు రెగ్యులర్గా?
నేను ఆల్రెడీ మా అన్ని షిప్ బిల్డింగ్ సార్ కంప్లీట్గా మమ్మల్ని షిప్ లాగడం ఇప్పుడునండి. నేను ఆల్రెడీ డాక్యార్డ్ ఇప్పుడు మనకి డాక్యార్డ్లో చేస్తున్నాను సార్ వైజాగ్ అండి.
ఎక్కడ మన వైజాగ్ రాజు.
నెక్స్ట్ ఏమో ఇప్పుడు అచ్యుతాపురం ఉంది కదండి మన నేవీలు మామూలుగా అండి, దాంట్లో ఆల్రెడీ వర్క్ చేస్తున్నాం సార్.
కొత్త అధికారి
ఎల్ఎన్టీ వాళ్ళు మామూలుగా పైకి లాగుతున్నాం సార్ ఆల్రెడీ.
యాక్చువల్లీ మీ కౌంటర్ వెయిట్ సక్సెస్ఫుల్గా బిగించాం, కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుట్రను ఛేదించడం అయితే రోజు రోజు ఆలస్యం అవుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే గత రెండు రోజుల నుంచి కూడా ఆ యొక్క బోట్స్ని వెలికి తీసేటువంటి కార్యక్రమానికి ఏదో ఒక అవాంతరం, బోట్స్ని వెలికి తీసేటువంటి కార్యక్రమం చేసినప్పుడు అది ఒక నలభై టన్నుల వెయిట్ ఉంటుంది. అంచేత యాభై టన్నుల భారీ వాహనంతో దాన్ని మూవ్ చేయాలని చూస్తే ఆ బోట్లు ఒకదానికొకటి ముడిపడి ఉండడంతో, లింక్ అయి ఉండడంతో మూడు బోట్లు కూడా నూట ఇరవై టన్నుల దాన్ని లిఫ్ట్ చేయాలంటే కష్టమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏదైతే యొక్క డైవర్స్ని అంటే వైజాగ్ నుంచి కాకినాడ నుంచి తీసుకొచ్చి వాళ్ళు నీటిలో పదిహేను ఇరవై అడుగులు లోతుకి మునిగి దాన్ని కట్ చేసి బోట్ని రెండు ముక్కలుగా చేసి లాగాలనేటువంటి ఆలోచనతో పనులు ప్రారంభించారు. అవి కూడా దగ్గర దగ్గర ఒక ఎనభై శాతం వరకు కూడా బోట్ కటింగ్ పూర్తయింది. అయితే ఇప్పుడు ఏదైతే వాటర్ ఫ్లో కృష్ణాలో తగ్గింది కాబట్టి అబ్బులు గారు ఆయన కూడా గతంలో కచ్చలూరులో మన గోదావరిలో బోట్ మునిగిపోయినప్పుడు రెండు నెలలు ఎవరికి సాధ్యం కాకపోతే ఆయన వెలికి తీసిన పరిస్థితి తెలుసు. ఆయన కూడా నిన్నంతా కూడా ఏదైతే మెటీరియల్ ఇవన్నీ కూడా నిన్న షిఫ్ట్ చేసుకున్నారు. ఈ రోజు వచ్చి ఆయన కూడా పనులు మొదలుపెట్టారు. ఆ యొక్క మునిగినటువంటి బోట్కి ఇంకొక బోట్ని లింక్ చేసి, ఆ బోట్కి మళ్ళీ ఇంకొక నాలుగు బోట్లు లింక్ చేసి, ఈ రకంగా ఈ నాలుగు బోట్లు అదేవిధంగా ప్లస్ ఇటువైపున ఏదైతే అబ్బులు గారు యొక్క అరేంజ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో దాని ద్వారా కూడా దాన్ని మూవ్ చేయాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాం. ఇంకొక గంటలో ఈ యొక్క ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇది కనుక సక్సెస్ అవుతే మిగిలిన రెండు బోట్లను కూడా త్వరితగతంగానే మనం వెలికి తీసేటువంటి అవకాశం ఉంటుంది.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పురపాలక సంఘానికి దాదాపు మూడు దశాబ్దాలుగా పట్టిపీడిస్తున్న కంపోస్ట్ యార్డ్ సమస్య ఎట్టకేలకు పరిష్కారమైంది. రైతుల నుంచి సేకరించిన నాలుగు ఎకరాల స్థలానికి ప్రభుత్వం ఒకటి పాయింట్ ఏడు నాలుగు కోట్లు విడుదల చేసినట్లు ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ చెప్పారు. నర్సాపురం ఆర్డీఓ అంబరీష్ తో కలిసి ఆయన సబ్ కలెక్టర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం స్థలం సేకరించి రైతులకు పరిహారం చెల్లించకుండా నాలుగేళ్లుగా వేధించిందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేర్చి దిశగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పురపాలక శాఖ మంత్రి నారాయణ దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లినట్లు నాయకర్ చెప్పారు. త్వరలో విడుదలైన నిధులని రైతులకు పరిహారంగా అందిస్తామన్నారు.
గతం నుంచి కూడా నరసాపురం పట్టణంలో ఏదైతే నరసాపురం నియోజక ప్రజలందరూ కూడా పట్టణ ప్రజలు ప్రత్యేకంగా మరి గోదావరి నది తీర ప్రాంతాన డంపింగ్ యార్డ్ వేసి ఎన్నో ఎంతో కాలం నుంచి అక్కడ వ్యర్థాలను అక్కడ వేయడం, చెత్తనంతా అక్కడ వేసి గోదావరిని కూడా ఒక పొల్యూషన్ లో పొల్యూషన్కి అవాంతరం కలిగే విధంగా కూడా మరి ఉంటుంది. అదేవిధంగా ప్రధానంగా కూడా శ్మశానం ఏదైతే నరసాపురం పట్టణ ప్రజలందరూ కూడా అక్కడ చనిపోతే అన్న చనిపోతే అక్కడ శ్మశానాన్ని కూడా వెళ్ళే పరిస్థితిలో కూడా ఇబ్బందికర ఇబ్బంది పరిస్థితులు ఎదురవుతుంది. దానిలో భాగంగా కూడా గత ప్రభుత్వంలో మరి ఏదైతే ఈ డంపింగ్ యార్డ్ని కంపోస్ట్ యార్డ్గా ఇక్కడి నుంచి వేరే చోట షిఫ్ట్ చేసి మరి అక్కడ వేరే గ్రామంలో రూరల్లో అక్కడ నాలుగు ఎకరాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. మరి ఆ రోజున ఏంటంటే కొంత ఫండ్ లేకపోవడం వల్ల ఏదన్నా కానీ అక్కడ గవర్నమెంట్ నుంచి ఫండ్ లేకపోవడం వల్ల ఆ రోజు అక్కడ అది పర్చేజింగ్ జరగలేదు. ఆ రోజున కమిషనర్స్ అనిల్ సంగారి గారు కానీ వాళ్ళందరూ ప్రోద్బల్యంతో మరి ఈ రోజున మరి ఏదైతే కొంత ఫిఫ్టీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కొంత పేమెంట్ ఉంది. అంటే అలా కాకుండా గతం నుంచి కూడా మున్సిపాలిటీలో మరి ఆ రోజున కోటి డెబ్బై ఒక లక్షలు ఉండడం కూడా మనకు తెలిసిందే. రిమైనింగ్ ఏదైతే ఉందో కోటి డెబ్బై నాలుగు లక్షలు మరి ఈ రోజున స్టేట్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ నుంచి మరి నిన్న రిలీజ్ చేయడం జరిగింది. మూడు కోట్ల నలభై లక్షల రూపాయలతోటి ఆ నాలుగు ఎకరాల భూమి కంపోస్ట్ యార్డ్ కూడా అంటే అక్కడ ఉన్న ప్రజలకు కూడా చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులు కూడా ఏంటంటే దానివల్ల ఎక్కడ ఇబ్బంది ఇబ్బందికర పరిస్థితి రాదు. దాన్ని మీకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఇబ్బంది లేకుండా కంపోస్ట్ యార్డ్ ఎప్పటికప్పుడు కూడా దేని దానికి డ్రై తడి పొడి చెత్త సెపరేట్ చేసి అక్కడ కంపోస్ట్ చేసి ఎప్పుడు కూడా బయటికి పంపించే విధంగా కూడా రీసైక్లింగ్ చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా పట్టణ ప్రాంత ప్రజలకు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా చేసుకునే పరిస్థితి అందరూ కూడా సహకరించుకుని మరి ఏదైతే ఇక్కడ నరసాపురంలో గోదావరి నది తీరాన్ని మనం అందరూ కాపాడుకోవాల్సిన బాధ్యత మన నరసాపురం పౌరులుగా అందరికీ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించవలసిన అవసరం ఉంది.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం పరిధిలో గల గబ్బాడ రెవెన్యూలో ఉన్న ఇసుక యార్డ్లో ఉన్నటువంటి ఇసుకను తగు ఎంక్వైరీ చేసి నియమ నిబంధనల ప్రకారం కొత్త ప్రభుత్వం వారు హామీ ఇచ్చిన మేరకు మా ప్రాంత ప్రజలకు ఉచితంగా ఇసుకను అందించాలని అనకాపల్లి జిల్లా కలెక్టర్ను కోరిన మాజీ శాసనసభ్యులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డంపింగ్ చేస్తున్న ఇసుకను ఉచితంగా ఇవ్వాలని మాజీ ఎమ్మెల్యే కోరారు. ఎన్నికల్లో ఏదైతే ఉచిత ఇసుక విధానం హామీ ఇచ్చారో ఆ హామీని ఇప్పుడు నెరవేర్చాలని కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. అంతేకాకుండా ఇసుక లేకపోవడం వల్ల భవన కార్మికులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వంలో భవన నిర్మాణానికి సంబంధించి ఇసుక ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండే విధంగా మరి ఇసుక యార్డులను పెట్టడం జరిగింది. అందులో భాగంగానే నర్సీపట్నంలో మరి గబ్బాడ ప్రాంతంలో కూడా ఒక ఇసుక స్టాక్ పాయింట్ పెట్టడం జరిగింది. అయితే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని వేల టన్నులు ఇసుక అక్కడే ఉండడం జరిగింది. మేము తర్వాత అధికారులు కూడా కోరాం. మరి ఇన్ఫర్మేషన్ యాక్ట్లో గౌరవ ఏడీ మహేష్ వారిని కూడా అక్కడ ఎన్ని వేల టన్నులు ఉందని కూడా మరి అడగడం జరిగింది. మరి దానికి ఇంతవరకు కూడా రిప్లై కూడా రాలేదు. అయితే మేము మరి మీ ద్వారా మరి గౌరవ జిల్లా కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, ఈరోజు నర్సీపట్నంలో వేలాది మందిగా భవన నిర్మాణ కార్మికులు మరి ఇసుక లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలామంది బిల్డింగ్లు కట్టుకోవాలన్నా సరే మరి ఇసుక లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే మేము కోరేది ఏంటంటే, ఈరోజు ఈ మా ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఏదైతే కొత్త ప్రభుత్వం వస్తుంది, కొత్త ప్రభుత్వం రాగానే మరి ఉచితంగా ఇసుక ఇస్తారని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి మీ ద్వారా గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతున్నాను. మరి లెటర్ కూడా ఇప్పటికే మరి పంపించడం జరిగింది, లెటర్ను ఇప్పుడు పంపించడం జరిగింది. అయితే ఒక్క విషయం ఏంటంటే, ఈరోజు కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, ఏదైతే మా గబ్బాడ ప్రాంతంలో ఇసుక యార్డు ఉందో మరి దాని యార్డులో ఉన్న ఇసుకను తగు ఎంక్వైరీ చేసి నియమ నిబంధనల ప్రకారం మరి కొత్త ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో మరి ఉచితంగా ఇసుక ఇస్తా అని చెప్పి దాని ప్రకారం మా ప్రాంత ప్రజలకు మరి ఉచితంగా ఇసుక అందించాలని చెప్పి మరి గౌరవ కలెక్టర్ గారిని కోరుతున్నాను. మరి తొందరలోనే మరి ఆ కార్యక్రమం చేయాలని చెప్పి మరి సందర్భంగా తెలుపుతూ, ఎందుకంటే ఈరోజు చాలామంది మరి ఇబ్బంది పడుతున్నారు. మరి చాలామంది ఇసుక లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే వేలాది మందిగా భవన కార్మికులు ఉన్నారు, చాలామంది బిల్డింగ్లు కట్టుకోవాలని సరే ఇసుక దొరకని పరిస్థితులు ఉన్నారు. కనుక దయచేసి మరి కలెక్టర్ గారు వెంటనే దీని మీద చర్యలు తీసుకుని వెంటనే ఉచితంగా మరి నియమ నిబంధనలకు అనుసరించి ఆ యార్డ్లో ఉన్న ఇసుకను తగు చర్య ఎంక్వైరీ చేసి చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతూ, మరి లేని పక్షంలో మేము మరి హైకోర్టు వారిని కూడా ఆశ్రయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలెక్టర్ గారిపై నమ్మకం ఉంది. మరి వెంటనే తొందరలోనే మరి దీనిపై మరి ఎంక్వైరీ చేసి మరి ఫ్రీ ఇసుక అన్నది కనుక మరి కొత్త ప్రభుత్వం దాన్ని ఫ్రీగా మరి ఇసుకని ఈ ప్రాంత ప్రజలకు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తి కోరుతాను. నమస్కారం.
బీజేపీ ప్రభుత్వం చేపట్టిన వక్ఫ్ బోర్డు చట్టం సవరణ తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో ముస్లింలు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టారు. ముందుగా జామియా మసీదు దగ్గర నుండి బయలుదేరి గాంధీ సర్కిల్ మీదుగా సోమప్ప సర్కిల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ చేపట్టి బీజేపీ ప్రభుత్వంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుతో ముస్లింలకు తీవ్ర నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ యాక్ట్లో నలభై నాలుగో సవరణలను కేంద్రం ప్రతిపాదించిందని, సవరణలు దుర్మార్గమైనవి అని వారు తెలిపారు. ఇప్పటికైనా కేంద్రం తీసుకున్న నిర్ణయం రద్దు చేయాలని, లేని పక్షంలో బీజేపీకి గుణపాఠం చెబుతామని ముస్లింలు హెచ్చరించారు.
हुकूमत से ये है, मरकज़ी हुकूमत से ये है कि वो वो बिल जो वक्फ बोर्ड का दो हज़ार चौबीस अमेंडमेंट बिल वक्फ बोर्ड का जो लाया गया है, तरमीमी बिल।
వక్ఫ్ బోర్డు ఇచ్చిన భూములు ఎవరబ్బ సొమ్ము కాదు. ఆనాడు పెద్దలు భవిష్యత్ తరాల బిడ్డలకు దాతృత్వం ఇచ్చినటువంటి భూములు. ఈరోజు బిల్లులో సవరణ చేసి అన్య మతస్థులు అంటే నమాజ్ చేయని వాళ్ళు, ముస్లిం పద్ధతులు తెలియని వెధవలకు ఆ భూములు అంటగట్టేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఐదు కోట్లు నమాజ్ చేస్తున్న ముస్లింస్ కాదని ఇతర అమస్తులకు ఆ భూములు అప్పగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మీకు దమ్ముందా? ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. లక్షలాది ఎకరాల వక్ఫ్ భూములు ఆక్రమితమైనాయి, లక్షలాది క్రైస్తవ భూములు ఆక్రమితమైనాయి, లక్షలాది దేవదాయ భూములు ఆక్రమితమైనాయి. దమ్ముంటే వాటిని తీసుకొచ్చి ప్రజల సంక్షేమానికి ఉపయోగించండి. అంతేగాని ఈరోజు హిందువులు మహమ్మదుల మధ్యన చిచ్చు పెట్టేందుకు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల సవరణ బిల్లు తెచ్చి మేమేదో హిందువులకు న్యాయం చేస్తున్నాం, మేము హిందువుల్ని ఒక మేము కాపాడుతున్నామని ఒక రాంగ్ రూట్ లో హిందువులు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఏనాటికైనా మహమ్మదీయులు, హిందువులు, క్రైస్తవులు అందరూ ఐక్యతగా రావాలి. అది గుర్తుంచుకున్నాం మనం.
బీఆర్ఎస్ వనపర్తి జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్ మరియు పట్టణ మండల నాయకులు అర్ధరాత్రి అక్రమ అరెస్ట్. సుమారు పదకొండున్నర ప్రాంతంలో వనపర్తి పట్టణంలోని వాళ్ల వాళ్ల నివాసాలలో అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు. ఈ సందర్భంగా గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్ మాట్లాడుతూ అక్రమ అరెస్టులు చేయించడం సరికాదని అన్నారు. మా పార్టీ ఎమ్మెల్యే ఇంటిపై దాడి చేపించి మమ్మల్ని అరెస్ట్ చేయడం ఏంటని పోలీసులను ప్రశ్నించారు. దీనికి సమాధానంగా పోలీసులు మాకు పైనుండి ఆర్డర్స్ వచ్చాయని వాళ్ళు బదులు ఇవ్వగా కాంగ్రెస్ ప్రభుత్వంపై వారు మండిపడ్డారు. ప్రజా పాలన పేరుతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు అన్నారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యే ఆర్కేపూడి గాంధీ గారికి పీఎస్సీ చైర్మన్ పదవి ఇవ్వడం పట్ల ప్రశ్నించిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై స్వయంగా వారే దాడి చేయడం సరైనది కాదని వారు మండిపడ్డారు. గెలిచిన ఎమ్మెల్యేలు ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి, కానీ ఇలా రౌడీయిజం చేయడం ఏమిటని వారు అన్నారు.
వనపర్తి పట్టణంలోని బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అక్రమంగా బైండ్ ఓవర్ కేసు పెట్టి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. మరి ప్రభుత్వం పిరికిబంద చర్యగా మరి ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చక గందరగోళ పరిస్థితులను సృష్టించి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యేలను కొనడం ఇవంతా మరి అది ఒక చట్టపరమైన విషయాన్ని కూడా ఒక గందరగోళ పరిస్థితి తీసుకొని వచ్చి మరి ఇవాళ ఒక పిరికి బొంద ముఖ్యమంత్రి గారు కేసీఆర్ పేరు చెప్తే లాగుదర్శే పరిస్థితి ఉంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటేనే రాత్రిపూట నిద్ర రావడం లేదు. ఎవరైనా ప్రభుత్వంలో ప్రజలు ఇచ్చిన అధికారాన్ని రాజాలాక ప్ర ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. మరి ఇలాంటి చిల్లర రాజకీయాలు ఇవాళ కూడా ముఖ్యమంత్రి తను ముఖ్యమంత్రిని అనుకుంటలేడు, ప్రతిపక్ష నాయకుడు హోదాలో మరి ఇతరులను విమర్శించడమే ఆయన ధ్యేయంగా ప్రజలకు ఇచ్చిన ప్రజా అభివృద్ధిని మర్చి కేవలం కేసీఆర్ని, కేసీఆర్ కుటుంబాన్ని, బీఆర్ఎస్ పార్టీ నాయకులనే విమర్శలకు గురి చేస్తూ మరి ఇట్లాంటి అక్రమ నిర్బంధనలు చేసి ఇటువంటి అక్రమ అరెస్టులు బీఆర్ఎస్ పార్టీకి కొత్త కాదు. తెలంగాణ ఉద్యమం నుంచి ఈ పోరాటాలు, ఈ బైండ్ ఓవర్లు, ఈ ధర్నాలు, రాస్తారోకాలు అనేటివి టీఆర్ఎస్కి పెట్టి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీవు ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చినావో ఇవాళ నీవు అమలు చేసింది ఫ్రీ బస్ ఒకటి మాత్రమే. ఇవాళటి వరకు కూడా రైతాంగాన్ని మోసం చేసి రైతు బంధు ఇవ్వలేదు. మరి రైతు రుణమాఫీని కూడా సగం సగం ఇచ్చి డ్రామాలు ఆడుతున్నావు. మరి నీవు చేసినటువంటి ఫోర్ ట్వంటీ హామీలను ఆ దానిపై దృష్టి పెట్టు, కానీ కేవలం బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని టార్గెట్ చేయడం ఈ అవివేకానికి నిదర్శనం. ఇట్లాంటి అరెస్టులకు, నిర్బంధాలకు మేము భయపడం. జై తెలంగాణ.
వైసీపీ పాలనా కాలంలో విశాఖతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యాటక ప్రాజెక్టుల విషయంలో ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలని విశాఖపట్నం జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. లీజులు, కాంట్రాక్టర్లు వంటి వాటిపైన సమీక్ష జరిపి పర్యాటక శాఖను గతంలో మాదిరిగా లాభాల బాట పట్టించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నట్టు తెలిపారు మూర్తి యాదవ్.
ఆంధ్ర ఉమ్మడి రాష్ట్ర చరిత్రలోనే టూరిజంలో అగ్రగామిగా నిలిచినటువంటి విశాఖ జిల్లా, ఈ విశాఖ జిల్లాలో గడిచిన ఐదేళ్లగా ఏదైతే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదేళ్లు పదవీ కాలం చేపట్టినటువంటి నాటి నుంచి సాక్షాత్తు భీమిలి మాజీ శాసనసభ్యులు అవంతి శ్రీనివాసరావు గారే టూరిజం మినిస్టర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి.
అలాగే మాజీ మంత్రి రోజా గారు టూరిజం శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి. అలాంటి ఏపీ టూరిజం యొక్క ప్రాజెక్టులు ఏవైతే భవన నిర్మాణ పనులు కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైసీపీ నేతల కబందాస్తాల్లోని, వైసీపీ నేతల కబ్జాల్లోని వందల వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఏపీ టూరిజం సంస్థ సంపద అంతా కూడా దోచుకున్నారు. వాటి విషయమై పూర్తి స్థాయిలో ఆధారాలతో కొన్ని అంశాలు కూటమి ప్రభుత్వం దృష్టిలో ఇప్పటికే రాష్ట్ర మంత్రివర్గ పెద్దలు, పర్యాటక శాఖ మాత్యులు కందుల దుర్గేష్ గారికి కూడా పది రోజుల క్రితం నేను స్వయంగా వెళ్ళి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి. నమస్తే.